హైదరాబాద్లో ఎటు చూసినా రెండు నెలల బట్టి ఈ వర్షాలతో ఇళ్ళు అన్నీ కూడా తడిసి ముద్దయిపోయినాయి. ఏది ముట్టుకోవాలన్నా కూడా కొంచెం భయంగానే ఉంది. ఇప్పటికి కూడా నల్లటి మేఘాలు, అసలు కుంభవృష్టి కురుస్తుందా అన్నట్టుగా నల్లటి మేఘాలతో ఇళ్ళన్నీ కూడా మొత్తం తడిసిపోయినాయి అన్నీ. కొంచెం జాగ్రత్తగా ప్రజలందరూ ఉండాలి. ఏది ఫస్ట్ చేతులు పెట్టి నడవడం పట్టుకోవడం చేయకూడదు. Please remember it. చూడండి ఎలా ఉన్నాయి ఒక్కొక్క నల్లటి మేఘాలు, కళ్ళు తిరుగుతాయి అన్నమాట, అలా ఉన్నాయి. ఇలా నల్లటి మేఘాలతో. అది తిరుమలగిరి బుద్ధా టెంపుల్. అక్కడ ఆ లాస్ట్లో కనిపిస్తున్నది తిరుమలగిరి బుద్ధుడి యొక్క టెంపుల్ ఉంటుంది అక్కడ.
ఇకపోతే ఈరోజు రేపు ఇంకా హెవీ రెయిన్స్ అంటున్నారు. మరి జాగ్రత్తగా ఉండాలి అందరూ. ఇంకా కొద్దిసేపట్లో కుంభవృష్టి వర్షం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. చూడండి ఆకాశం ఎంత అందంగా, చూడ్డానికి చాలా బాగుంది.
వర్షాకాలంలో ఇలా వాతావరణంలో పెద్దవాళ్ళు కొంచెం బయటికి రాకుండా ఉండడమే మంచిది. కానీ తప్పదు కదా, ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి. ఇంకా హైదరాబాద్లో ట్రాఫిక్ అయితే ఇంకా పెద్ద సిటీ కాబట్టి, జనాభా ఎక్కువ కాబట్టి అందరూ కార్లు ఎక్కువ ఉన్నవాళ్ళే ఎక్కువ బయటికి వర్షాకాలంలో వాటి వాడతారు సేఫ్టీకి. ఆ విధంగా కూడా కొంచెం బాగా రష్ అవుతుంది, రోడ్డు అంతా ట్రాఫిక్ ఎక్కువైపోతుంది కదా. సో అందరూ జనాభా అందరూ జాగ్రత్తగా ఎవరు జాగ్రత్తలో వాళ్ళు ఉండాలి. ఈ వర్షాకాలం మెయిన్. ఇది దగ్గర దగ్గర రెండు నెలలు పెట్టి ఇదే స్టైల్లో వర్షాలు ఆగకుండా వస్తూనే ఉన్నాయి. So be careful all of you.